వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba మన నుండి ప్రధానంగా ఆశించేటువంటిది ప్రేమ మాత్రమే. ఆ ప్రేమను వ్యక్తం చేయడంలో రకరకాలైనటువంటి ప్రాక్టీసెస్ ఉంటాయి. కానీ మనకు బాబాకు ఇద్దరికీ తృప్తినిచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ నివేదన. ఈ నివేదన రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది, మనం ప్రేమతో బాబాకు సమర్పించేటువంటి నైవేద్యం నివేదన ఒకటైతే, అంతకంటే బాబాకు ఇష్టమైనటువంటి నివేదన ఒకటి ఉంటుంది. ఆకలిగా ఉన్నటువంటి ఏ జీవికి మనం ఆహారం అందించినా సరే baba సంతృప్తి పడతాడు, మన ప్రేమను చూసి ఆనందిస్తాడు. దానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి నిదర్శనాలు మనకు శ్రీ సాయి సచ్చరిత 9వ అధ్యాయంలో ఉంటుంది. 9వ అధ్యాయం నిశితంగా చదివితే baba ఒక భక్తుడి యొక్క పరిణితిని ఏ విధంగా పెంచుతాడు. మొదట సీతాదేవి తర్కడు నివేదించేటువంటి దాన్ని నేను ప్రతిరోజు కూడా స్వీకరిస్తున్నాననేటువంటి అనుభూతిని, అనుభవాన్ని ఇస్తారు. రెండవది, సీతాదేవి తర్కడు తను భోజనానికి కూర్చున్నటువంటి ముందు ఆ ఆకలిగొన్నటువంటి కుక్కకు వేసినటువంటి రొట్టె. దాంతోపాటు కొన్ని ప్రధానమైనటువంటి కీలక అంశాలు 9వ అధ్యాయంలో ఉంటాయి. 9వ అధ్యాయంలో ఉన్నటువంటి baba చెప్పినటువంటి నివేదనకు సంబంధించినటువంటి దాన్ని నిశితంగా పరిశీలిస్తే ఎంత అద్భుతమైనటువంటి విషయాలు ఇందులో ఉంటాయంటే, సీతాదేవి తర్కడు, జ్యోతేంద్ర తర్కడు ఆమె కుమారుడు ఇద్దరూ కలిసి షిరిడీకి వెళ్ళాలనుకుంటారు. కానీ జ్యోతేంద్ర తర్కడుకు తండ్రి పైన నమ్మకం ఉండదు. తండ్రి ప్రార్థనా సమాజానికి సంబంధించినటువంటి వారు. ప్రార్థనా సమాజంలో ఏముంటుందంటే నిరాకార రూపాన్ని మాత్రమే ధ్యానించాలి, ఆకార రూపము అదేవిధంగా మహాత్ములు సత్పురుషుల పట్ల వీళ్లకు పెద్ద మంచి అభిప్రాయం ఉండదు. దాంతో మరి తాము ఇంటి నుంచి షిరిడీకి వెళ్తే మరి ఇంట్లో ఉన్నటువంటి బాబాకు ఎవరు నివేదన చేయాలి? వీరు షిరిడీకి వెళ్ళడము తర్కడుకు, ఆత్మారాం తర్కడుకు ఇష్టమే. ఎందుకంటే ఇతరుల యొక్క ఇష్టాలను గౌరవాలను మనం ఏమాత్రం కూడా కించపరచకూడదు అనేటువంటిది ప్రార్థనా సమాజంలో ఉన్నటువంటి నియమం. కాబట్టి తన కొడుకు భార్య ఇద్దరూ ప్రతిరోజు ఇంట్లో ఆకార రూపమైనటువంటి శ్రీ సాయిబాబాకు పూజ చేస్తున్నప్పటికీ కూడా ఆ చిత్రపటానికి జరిగేటువంటి పూజలో దాంట్లో అడ్డు చెప్పారు వారు కాదు. సాధారణంగా ప్రార్థనా సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు ఇల్లిల్లు పాది నిరాకార రూపాన్నే వారు ధ్యానిస్తూ ఉంటారు. కానీ తర్కడి విషయంలో అస్సలు అభ్యంతర పెట్టలేదు. అందుకని జ్యోతేంద్ర తర్కడ్ అంటారు, నానా, మేము వెళ్ళి షిరిడీలో ప్రశాంతంగా ఉండాలంటే ఇక్కడ ప్రతిరోజు జరిగేటువంటి బాబాకు జరిగేటువంటి పూజ నివేదన అది ఖచ్చితంగా జరగాలి, మీరే దానిని చేయాలి. ఏ లోటు జరిగినా మాకు బాధ కలుగుతుంది, మీరు ఆ మాట ఇస్తేనే మేము షిరిడీకి వెళ్తామంటారు. సరే అని చెప్పి ఆత్మారాం తర్కడ్ తప్పకుండా నేను నివేదన చేస్తానని అంటారు. సీతాదేవి తర్కడ్కు ఒక రకమైనటువంటి ఆనందం, తను ప్రేమిస్తున్నటువంటి సద్గురువుకు పట్ల తన భర్తకు కూడా ప్రేమ కలిగితే బాగుండు, తన భర్త కూడా బాబా మార్గంలోకి రావాలని చెప్పి ఆకాంక్షిస్తుంది. తర్వాత షిరిడీకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ప్రతిరోజు నిత్య నియమంగా పటిక బెల్లము బాబాకు సమర్పించి, అతను మిల్లులో మేనేజర్ కాబట్టి ఉదయాన్నే మిల్లుకి వెళ్ళిపోతారు. బాబా తర్కడి యొక్క మనస్సును దోచుకోవడానికి ఒక మరుపు తెప్పిస్తాడు. ఒకరోజు నివేదన జరగదు. ప్రతిరోజు కూడా మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు పని మనిషి ఆ రోజు నివేదన చేసినటువంటి పటిక బెల్లాన్ని పళ్ళెంలో పెడతారు, అదే అన్నశుద్ధి. కాబట్టి తర్కడు ఆ రోజు భోజనానికి కూర్చున్న తర్వాత పటిక బెల్లం లేదు. వెంటనే గుర్తొస్తుంది, ఈరోజు ఉదయాన్నే హడావుడిగా మిల్లుకి వెళ్ళిపోవడం వల్ల బాబాకు నివేదన చేయలేదు. బాబా వద్ద చేతులు జోడించి అడుగుతాడు, మహాప్రభు, నేను మహాపాపిని, నేను చేసినటువంటి ఈ పనికి మీరు నన్ను క్షమించాలి అని చెప్పి బాబా పటం ముందు సాష్టాంగ పడిపోతాడు. ఇక్కడ ఏం జరిగింది? మార్పు వచ్చేసింది తర్కడ్లో. అంటే ఆ నివేదన అనేటువంటి, మనం ప్రేమతో చేసేటువంటి నివేదన అనేటువంటిది బాబాకు మనకు మధ్య ఎంత గొప్ప ప్రేమ బంధాన్ని పెంచుతుంది. ఇది ఇక్కడ రుజువైంది. అయిన తర్వాత షిరిడీలో ఏం జరుగుతుంది? సీతాదేవి తర్కడు, జ్యోతీంద్ర తర్కడు బాబా దగ్గరికి వెళ్ళగానే, అమ్మా రోజులాగే ఈరోజు బాంద్రాకు వెళ్ళాను, అక్కడ తినడానికి ఏమీ దొరకక ఆకలితో అలమటించాను. అమ్మా, ఏ రుణానుబంధమో తెలియదు ఇది, ఇంట్లో యజమాని లేడు, ఇంటికి తాళం వేసింది, రుణానుబంధం చేత నాకు తాళాలు తలుపులు అడ్డు రాలేదమ్మా. ఇంట్లోకి వెళ్ళి చూశాను, తిందామంటే ఒక్క చక్కెర పలుకైనా లేదు, ఆకలితో అలమటిస్తూ మళ్ళీ ఇక్కడికి వచ్చానమ్మా అంటారు. జ్యోతీంద్ర తర్కడికి అర్థమవుతుంది, తండ్రి ఏదో లోటు చేశాడు, అందుకనే బాబా ఈరోజు ఈ మాట అన్నారు అని చెప్పి తండ్రికి లేఖ రాస్తాడు. అదేవిధంగా బాబాను క్షమించమని చెప్పి తర్కడు జ్యోతీంద్రకు లేఖ రాస్తారు. ఇలా రెండు లేఖలు రాకముందే, అటు ఇటు చేరకముందే బాబా చాలా స్పష్టంగా సీతాదేవి తర్కడు చెప్పేస్తారు, ప్రతిరోజు లాగానే ఈరోజు బాంద్రాకు వెళ్ళాను. అప్పుడు సీతాదేవి తర్కడు ఎంత సంతోషిస్తుందంటే, తను చేసేటువంటి ప్రతిరోజు చేసేటువంటి నివేదనను నేను స్వీకరిస్తున్నానని చెప్పి బాబా చెప్పేశారు.
ఆ ఒక్క మాట చాలు కదా, తన ఎంత తృప్తిపడిందంటే ఇక అప్పటి నుంచి బాబాకు నివేదన చేయకుండా లేనటువంటి రోజు లేదు. ఇది ఒక రకమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ను సీతాదేవి తర్కడ్ చెప్పారు. బాబాకు భక్తుడికి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ బంధము ప్రేమపూర్వకమైనటువంటి నివేదన ద్వారా అది బలపడుతుందని చెప్పి, ఇదే నివేదన మార్గాన్ని జీవితాలను తరింపజేయడానికి కావలసినటువంటి దారిలోకి మరొకసారి మలుస్తారు. ఎట్లా అంటే, సీతాదేవి తర్కడు షిరిడీకి వచ్చి ఒకరింట్లో అతిథిగా ఉంటుంది. ఆమె భోజనం చేస్తున్నప్పుడు ఒక ఆకలిగా ఉన్నటువంటి కుక్క జాలిగా ఆవిడని చూస్తే తను భోజనానికి ఉపక్రమించే ముందు ఆ పల్లెంలో నుంచి ఒక రొట్టె ముక్కను తీసి కుక్కకేస్తుంది. ఆ తర్వాత baba దర్శనానికి వచ్చి ద్వారకామాయిలో కూర్చుంటే baba అంటారు, అమ్మా ఈరోజు నాకు ఎంత తృప్తిగా ఉందంటే నువ్వు పెట్టినటువంటి ఆహారంతో చాలా సంతృప్తిగా ఉందమ్మా. అంటే సీతాదేవి తర్కడ్ అడుగుతుంది, baba నేనే ఒకరింట్లో అతిథిగా ఉన్నాను, నేను ఎలా నీకు భోజనం పెట్టాను అని అంటే, అమ్మా నువ్వు భోజనానికి కూర్చునేటువంటి ముందు ఒక జీవి వచ్చి నీ వైపు జాలిగా చూస్తే దానికి రొట్టె ముక్క వేయలేదా? ఆ జీవి ఆకలి తీరితే నా ఆకలి తీరినట్టేనమ్మా. ఒక్కటి గుర్తుపెట్టుకో అమ్మా, జీవితంలో ఇలాగే నా దయాగుణాన్ని గుర్తుపెట్టుకో, ఇదొక్కటే నీ జన్మకు సార్థకతం చేస్తుంది. ఏ జీవి అయితే ఆకలి కొని ఉందో ఆ జీవిలో ఉన్నటువంటి ఆత్మను నేనే. ఆకలిగొన్న జీవి నీ దగ్గరికి వచ్చిందంటే అది నేనే అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకో. ఇదేనమ్మా నా దయాగుణం. ఏ జీవి ఆకలితో ఉంటే ఆ జీవిలో ప్రవేశించేటువంటి ఆత్మను నేను. నానా రూపాల్లో నేను మీ వద్దకు వస్తూ ఉంటాను. నేను మీ వద్దకు వచ్చి నిల్చున్నానంటే ఆ జీవిలో ఉన్నటువంటి ఆత్మ ఆకలితో అలమటిస్తుందని అర్థము. ఆ జీవి ఆత్మను సంతృప్తిపరిచినప్పుడు మీ జీవితాలకు కావలసినటువంటి పుణ్యశయం అంతా దక్కుతుంది. ఈ ఒక్క నా దయాగుణాన్ని గుర్తుపెట్టుకో అమ్మా. మొదటనేమో తనకు నివేదన చేస్తే ఎంత ప్రేమగా స్వీకరిస్తారనేటువంటి విషయాన్ని తెలియజేశాడు. రెండవది పరిణితిని పెంచేటువంటి పని. కేవలం నాకు భోజనం పెడితే కాదమ్మా, నాకు కలకండ పెడితే కాదు, ఏ జీవి అయినా సరే నీ దగ్గరికి వచ్చి దీనంగా నిన్ను చూస్తుందో, ఆహారం కోసం జాలి చూపులు చూస్తుందో దానికి ఆహారం పెడతావు కదా, అది నాకు సమర్పించినట్టు. అది అసలైనటువంటి సమర్పణ అనేటువంటి విషయాన్ని baba సీతాదేవి తర్కడ్కు ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఒక భక్తుడి యొక్క పరిణితి, నివేదన అనేటువంటిది కేవలము చిత్రపటానికో బాబాకో సమర్పించేటువంటిది మాత్రమే కాదు. baba ఎంత స్పష్టంగా చెప్తారంటే, ఆకలిగొన్నటువంటి కుక్క అది ఎలా ఉన్నా సరే దానికి భోజనం పెట్టమ్మా, అలాగని చెప్పి బురదలో పంది పొరలాడి నీ ఇంటి ముందుకు వస్తుంది, దాన్ని ఈసడించుకోకమ్మా, అది కూడా ఆకలితోనే నీ ఇంటికి వచ్చింది, దానికి కూడా పెట్టు. ఏ జీవి నీ గడప ముందుకు వచ్చినా సరే అది ఆకలితోటే వస్తుంది, లేకపోతే అది ప్రకృతితో రమిస్తుంది, ప్రకృతిలోనే జీవిస్తుంది. ఒక్క జీవి నీ ఇంటి దగ్గరికి వచ్చిందంటే అది పిల్లి కావచ్చు, కుక్క కావచ్చు, పంది కావచ్చు, ఏదైనా సరే అది నీ గుమ్మం ముందుకు వచ్చిందంటే దాని ఆత్మారాముడు శోకిస్తున్నాడని అర్థము. ఆ ఆత్మారాముడు శోకించినప్పుడు మన దయాగుణంతో వాటి కడుపును నింపాలి. ఇదే నా దయాగుణం, ఈ దయాగుణాన్ని గుర్తుపెట్టుకో అమ్మా అని చెప్పి baba చెప్తారు. ఆ రోజు భక్తులకు baba చెప్పినటువంటి ఈ అద్భుతమైనటువంటి ప్రాక్టీసెస్ మనం చేయడానికి ఏమడ్డు మనకు? నిజంగా చాలా సులువైనటువంటిదే కదా. ఈరోజు మనందరం కూడా baba కోసం నివేదన అంటే 500 రూపాయలు కిలో స్వీట్ కానీ 1000 రూపాయలు కిలో స్వీట్ కానీ కొంటాం. అదే దారెంట మన నడుస్తున్నప్పుడు వచ్చేటువంటి కుక్కకు 10 రూపాయలు పెట్టి బిస్కెట్ ప్యాకెట్ పెట్టి దానికి వెయ్యడానికి అంత తీరిక మనస్సు మనకు ఉండదు. baba చాలా పిన్ పాయింటెడ్గా చెప్పినటువంటిది, అమ్మా నా ఈ దయాగుణాన్ని గుర్తుపెట్టుకో, ఇదే నీకు పూజ అర్చన హారతి అన్నీ ఇవే. నా దయాగుణాన్ని ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వారి జీవితాలు ధన్యం. కాబట్టి అటువంటి ప్రాక్టీసెస్లోకి మనం వెళ్ళాలి. నివేదన అనేటువంటి దాన్ని వెనకాల ఎంత అద్భుతమైనటువంటి సారాన్ని చెప్పారు. మనం నిన్న మాట్లాడుకున్నట్టు హేమాడ్ పంతుకు కూడా శనిగలి లీల ద్వారా నివేదన అనేటువంటి దాన్ని ఎంత గొప్ప ప్రాక్టీస్ను హేమాడ్ పంత్ ద్వారా మనకు చేయించారు. నువ్వు తినేటువంటి మొదటి ముద్దను నన్ను స్మరించుకొని తింటే, లేదా ఆ మొదటి ముద్దను నన్ను స్మరించుకొని పక్కన పెట్టి ఏ జీవికి వేసినా సరే అది నాకు సమర్పించినట్టే. చాలా చిన్న చిన్న ప్రాక్టీసెస్, కానీ దీంట్లో పెద్ద పెద్ద ప్రయోజనాలు, పెద్ద పెద్ద లాభాలు ఉంటాయి. ఆకలిగా ఉన్నటువంటి ఒక జీవికి ఆహారం పెడితే దాని యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఎంత పనిచేస్తాయి తెలుసా? చాలా సందర్భాల్లో మీకు చెప్పాను, మనకేదైనా ఆపద వస్తుందంటే మనం రోజు పిడికెడు అన్నం పెట్టేటువంటి కుక్క మనకొచ్చేటువంటి దాన్ని అది గ్రహిస్తుంది, ముందే గ్రహిస్తుంది. ఆ జీవికి ఉన్నటువంటి గొప్ప విజ్ఞత అది. మీరు చూడండి, మన ఇంట్లో కుక్కను పెంచుకుంటే 100 మీటర్ల దూరంలో ఎవరైనా సరే మన ఇంటి వైపు వస్తుంటే అది మొరుగుతుంది, స్మెల్ చేస్తుంది, చేసి వాడు సరైనటువంటి వాడు కాదా అనేటువంటిది గుర్తిస్తుంది. అదేవిధంగా ఒక జీవికి మనం పట్టెడు అన్నం పెడితే, ఒక రొట్టె ముక్క రోజు వేస్తే, ఒక బిస్కెట్ ప్యాకెట్ వేస్తే అది ఏం చేస్తుందో తెలుసా? దానికి ఎంత కృతజ్ఞత భావం ఉంటుందో తెలుసా? అది మన గురించి ఆలోచిస్తుంది. మనకేదైనా ఆపద, మన కాలుకో ఏలుకో చెయ్యికో ఏదైనా గాయం కాబోతుంటే ఆ గాయాన్ని అది అనుభవిస్తుంది తెలుసా? నేను అనేక సందర్భాల్లో చూశాను. baba మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇతర జీవుల పట్ల ఎవరికైతే ప్రేమ ఉంటుందో వారికి ఖచ్చితంగా ఇది అనుభవం అవుతూ ఉంటుంది.
ఒక 2 నెలల క్రితము 3 నెలల క్రితము ఒక ముళ్ళు కాలుకు గుచ్చుకుంది నాకు. ఆ ముళ్ళు ఎంత ప్రయత్నం చేసినా అది రావట్లేదు. నేను అనుకున్నాను ఇది సెప్టిక్ అయిద్దా ఏమైద్ది, అసలు ఇది ముల్లా లేకపోతే మేకా అని చెప్పి చాలా రోజులు బాధపడ్డాను. సరిగ్గా ఒక 10-15 రోజులకు మేము ఇంట్లో పెంచుకుంటున్నటువంటి సేన్ బర్నర్ డాగ్కు వాడి పాదం చాలా పెద్దగా ఉంటుంది. ఆ పాదంకు ఒక పాదానికి హోల్ పడ్డది, పురుగులు తినేస్తూ ఉన్నాయి. 3 రోజుల నుంచి వాడు కాలు కింద పెట్టట్లేదు. ఏందా అని చెప్పి చూస్తే మొత్తం హోల్లో పురుగులు జమయ్యాయి. అసలు వాడికి ఇంపాసిబుల్, అలా కాకూడదు అసలు, ఎందుకంటే తడిలో ఎక్కడా వాడు తిరగడు, అయినా సరే ఇలా ఎందుకయింది. ఒకరోజు రాత్రి పడుకుంటే నాకు అనిపించింది, నా కాలుకు కావలసినటువంటి దాన్ని వాడిని ప్రేమగా చూస్తాం కదా, మనకు అయ్యేటువంటి దాన్ని వాడు స్వీకరించాడు. అటువంటి జీవులే కదా baba స్వరూపం. baba కూడా అంతే కదా, తన భక్తుడికి ఏదైనా ఆపద వచ్చిందంటే తను దాన్ని స్వీకరిస్తాడు. ఎక్కడో దూరాన ఉన్న ప్రాంతంలో బిడ్డ కొలిమిలో పడుతూ ఉంటే ఇక్కడి నుంచి చేయి చాచి ఆ బిడ్డను కాపాడలేదా? అదేవిధంగా మనం ప్రేమగా చూసుకునేటువంటి అవి ఖచ్చితంగా మన యొక్క క్షేమాన్ని అవి కోరుతాయి. baba చెప్పినటువంటి ప్రాక్టీస్ ఇదే. కొంచెం దయాగుణాన్ని గనుక అర్థం చేసుకోగలిగితే, నువ్వు ఇతర జీవుల పట్ల నువ్వు ప్రేమను పెంచుకోగలిగితే, వాటికి ఆహారాన్ని ఇవ్వగలిగితే ఆ దయాగుణం నీకు ఎన్నో రెట్ల మేలు చేస్తుంది. baba చెప్పినటువంటి ఈ దయాగుణాన్ని మనం అర్థం చేసుకుంటే మన జీవితాలు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాయి పారమార్థికంగా. ఇంతకంటే సులువైనటువంటి మార్గాలు, సులువైనటువంటి సాధనలు ఏవి కూడా లేవు ఇంకా ఆధ్యాత్మిక మార్గంలో. baba చెప్పినటువంటిదే సులువైనటువంటి మార్గాలు. మనము వీటిని వదిలేసి వేరే అనేక రకాలైనటువంటి సాధనలు చేస్తూ ఉంటాం, రకరకాలైనటువంటి పరిహారాలు చేస్తూ ఉంటాం. బాబాకు 100 లీటర్లతో అభిషేకం చేస్తాం, ఏమైపోతాయి ఆ పాలు? రోజుకు నీ ఇంటి ముందున్నటువంటి కుక్కకు ఒక పావు లీటర్ పాలు పెట్టది, ఎంత దీవెన నీకు దొరుకుతుంది దాన్ని. అంతే తప్ప అనవసరమైనటువంటి ఇతర ఇతర ప్రాక్టీసెస్ చాలామంది మొక్కుకు ఉంటూ ఉంటారు. baba నాకు ఉద్యోగం వస్తే 100 కొబ్బరికాయలు, 100 కొబ్బరికాయలు ఏం చేసుకుంటాం? ఒక్కొక్క కొబ్బరికాయ విలువ పెడితే 4 బిస్కెట్ ప్యాకెట్లు వస్తాయి. 4 జీవులకు దాన్ని వేయడానికి ప్రయత్నం చేయి. అది అసలైనటువంటి baba చెప్పినటువంటి దయాగుణం. ఆ దయాగుణంతో ఉన్నటువంటి వాళ్ళ పట్ల baba ఎంత ప్రేమ కలిగి ఉంటారనేటువంటిది 9వ అధ్యాయంలో మనకు అద్భుతమైనటువంటి సంఘటన ఉంటుంది. పురందరే భార్య తన బంధువర్గంతో కలిసి క్రిస్మస్ హాలిడేస్కు షిరిడిలో గడపాలని చెప్పి పురందరే భార్య బంధువులు అందరూ వెళ్తూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి తర్కడ్ భార్య 2 పెద్ద వంకాయలను ఆవిడకిస్తుంది. ఒక వంకాయతో భర్తా కూర చెయ్యి, ఇంకో వంకాయతో వేపుడు చేసి బాబాకు నివేదించు అని అంటారు. ఆవిడ వెళ్ళినటువంటి తెల్లారి ఒక వంకాయతోటి బాబాకు భర్తా కూర వండి పంపిస్తుంది. పంపిస్తే ఆ కూరను తిని baba చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది, దీంతో పాటు వంకాయ వేపుడు కూడా ఉంటే బాగుంటుంది అంటారు. ఆ విషయము రాధాకృష్ణయ్యకి తెలిసి అసలు ఈ వంకాయ ఎవరు వండి రోజు ముందు తెలుసుకోమని ఆ వంకాయ నివేదన చేసినటువంటి పురందరే భార్య దగ్గరకు మనిషిని పంపిస్తుంది. baba వంకాయ వేపుడు కూడా అడుగుతున్నారు, మరొక వంకాయ ఉంటి అని చెప్పి. సరే అని చెప్పి ఆ వంకాయ ఇచ్చేస్తుంది. ఇచ్చేసి అప్పటికప్పుడు ఫ్రై చేయించి రాధాకృష్ణ అయి పంపిస్తుంది వంకాయ వేపుడును. baba తృప్తిగా తింటారు రెండు. అంటే తన భక్తురాలు ఏదైతే పంపించిందో దానిని తను స్వీకరించాను, అది కూడా ప్రేమతో స్వీకరించాను అని చెప్పి తెలియజేయడానికి baba రెండు వంకాయలను కూడా ఒకే రోజు వండించుకున్నారు. ఆ రెండు వంకాయలను తిని ఆవిడ పట్ల ఉన్నటువంటి ప్రేమను baba తెలియజేశారు. అది తెలుసుకున్నటువంటి సీతాదేవి తర్కడు ఆనంద పారవశ్యంలో మునిగిపోతుంది. నేను వంకాయ పంపిస్తే baba ఇంత ప్రీతితో స్వీకరించారా అనేటువంటి దాన్ని ఆవిడ జీవిత పర్యంతం గుర్తుపెట్టుకుంటుంది. ఒకసారి నివేదించినటువంటి పేడాను శార్దకర్మలు చేయడానికి వెళ్తున్నటువంటి వ్యక్తితో పంపించినా సరే ఆ వ్యక్తి ఇవ్వడం మర్చిపోతే baba అడుగుతారు, ఏరా నువ్వు ఇంటి నుంచి వచ్చేటప్పుడు తల్లి నా కోసం ఏదైనా వస్తువు నీకు ఇవ్వలేదా, దానిని ఎందుకు దాచిపెట్టుకున్నావు నీ దగ్గర అంటే, బాలకరాముడు సిగ్గుపడి వెళ్ళి వాడాకు వెళ్ళి మా కోవా బిల్లని తీసుకొచ్చి baba చేతిలో పెట్టగానే గుటుక్కుమని మింగేస్తాడు. బాబాకు ఎవరైనా సరే ప్రేమతో నివేదన చేస్తే దాన్ని ఆయన ఎలా స్వీకరిస్తారనడానికి అది నిదర్శనం కదా. ఈరోజు మనము హోలీ పౌర్ణమి రోజు బాబాకు నివేదనా వ్రతాన్ని చేసుకుంటాం. ప్రతిరోజు నివేదన చేసేటువంటి దానికి ఒక అద్భుతమైనటువంటి సందర్భము, దాన్ని మనం పండగగా జరుపుకునేటువంటి సందర్భమే హోలీ నివేదన. ఎందుకంటే హేమాడ్ పంత్ ఇంటికి హోలీ పౌర్ణమి రోజు baba చెప్పి మరీ వస్తాడు, నేను ఈరోజు మీ ఇంటికి భోజనానికి వస్తున్నానని చెప్పి. ఆ విధంగా 9 సంవత్సరాలుగా మనం చేసుకుంటున్నటువంటి ఈ హోలీ ఉత్సవం, హోలీ అనగానే అందరూ రంగుల పండుగ కోసం ఎదురు చూస్తారు. గత 9 సంవత్సరాలుగా కొన్ని వందల కుటుంబాలు హోలీ రోజు బాబాకు భోజనం పెట్టి హోలీ నివేదనం చేసి baba ఏదో ఒక రూపంలో మా ఇంటికి వచ్చి భోజనం చేసిపోతారనేటువంటి భావనలో ఉంటారు. ఇది అనేక మందికి అనుభవం. అయితే ప్రతి సంవత్సరం కలగకపోవచ్చు, ఎందుకంటే ప్రతి సంవత్సరం బాబాను మనం పరీక్షకు నిలబెట్టకూడదు, నిదర్శనం కోసం నిలబెట్టకూడదు, ప్రేమ మాత్రమే దాంట్లో ఉండాలి. కానీ మొదటిసారి చేసుకున్నటువంటి వాళ్ళకు మాత్రం ఖచ్చితమైనటువంటి అనుభవం కలుగుతుంది. baba ఏదో ఒక రూపంలో వచ్చి మీ యొక్క నివేదనను స్వీకరిస్తారు. పోయిన సంవత్సరము ఒక ఆవిడ చెప్పినటువంటి అనుభవం, హోలీకి హోలీ పౌర్ణమి రోజు అన్నీ సిద్ధం చేసుకుంది. సిద్ధం చేసుకున్న తర్వాత పిల్లలు హోలీ ఆడడానికి వెళ్ళారు, ఇంట్లో ఎవరు లేరు, భర్త షాప్కు వెళ్ళిపోయాడు. మరి ఎవరు వస్తారు ఈరోజు? ఎవరి ఇంట్లోనైనా సరే హోలీ రోజు వారింట్లోనే భోజనం చేస్తారు అని చెప్పి ఆవిడ sai టీవీలో లైవ్ స్టార్ట్ కాగానే అన్ని నివేదన పెట్టేసి నివేదన చేసేసి ఆ పనిలో ఉంది.
ఆ నివేదన అయిపోయిన తర్వాత హారతి సమయంలో ఆవిడ హారతి కోసం అని చెప్పి పూజా గది వైపు వెళ్తుంటే తిరిగి చూడగానే ఒక 11 సంవత్సరాల పిల్లవాడు మఠం వేసుకొని ఆడ కూర్చోవడం కనిపించింది వాళ్ళ ఇంట్లోకి. ఎప్పుడొచ్చాడో ఏమీ తెలియదు. ప్లస్ ఆ పిల్లవాడిని కూడా ఆవిడ ఎప్పుడు చూడలేదు అక్కడ. సరే అని చెప్పి చిరునవ్వుతో ఆ అబ్బాయిని పలకరించి హారతి ఇచ్చి ఆ తర్వాత బాబాకు పెట్టినటువంటి ఆ నివేదన చేసినటువంటి ఆ పీటను ఆ పిల్లవాడి వైపు జరిపింది. జరిపితే ఆ పిల్లవాడు ఎంతో సంతోషంగా తిని వెళ్ళిపోతున్నటువంటి సందర్భంలో అడుగుతుంది, మీరు ఎక్కడ ఉంటారు, ఇప్పుడు ఎప్పుడూ కూడా మా కమ్యూనిటీలో చూడలేదు అని అంటే, నేను పైన ఉన్నటువంటి 402లో ఉన్నటువంటి మా మామయ్య గారి ఇంటికి వచ్చాను. ఎందుకో నేను ఈ బాల్కా నుంచి వెళ్తుంటే baba పూజ చేస్తున్నారు, మీరు బాబాకు నివేదన చేస్తున్నారు, baba ప్రసాదం అంటే నాకు ఇష్టం, అందుకనే వచ్చి కూర్చున్నాను. పూజ అయిపోయిన తర్వాత మీరు ప్రసాదం పెడతారేమో, ఒక లడ్డు పేడా ఇస్తారనుకుంటే నాకు భోజనమే పెట్టేశారు, నాకు చాలా సంతోషంగా ఉందా ఆంటీ అని అంటారు. ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి పైన వారి ఫ్లాట్కి తీసుకెళ్ళింది. ఎందుకంటే ఈ పిల్లవాడు ఆ పిల్లవాడా కాదా, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియాలి కదా. తీసుకెళ్తే ఆ పిల్లవాడు మా ఇంటికే వచ్చాడు, వీడికి కాస్త భక్తి ఎక్కువ, ఎక్కడ గంట మోగినా అక్కడ పోయి కూర్చుంటాడు, అందుకని మీ ఇంటికి వచ్చి ఉంటాడు అని అంటే చాలా సంతోషం అమ్మ, ఈ బాబు నేను నివేదన చేసుకున్నటువంటి baba రూపంలో వచ్చి ఈరోజు మా ఇంట్లో హోలీ భోజనం చేశాడు, ఈ బాబు చాలా అదృష్టవంతుడని. ఈ విధంగా ఎవరో ఒకరి రూపంలో baba సీతాదేవి తర్కటి చెప్తారు కదా, అమ్మా ఈరోజు నా కడుపు నింపావు, ఆ కుక్క యొక్క రూపంలో ఆత్మ రూపంలో baba వెళ్ళారు. అదేవిధంగా పిల్లవాడి రూపంలో వచ్చి ఇక్కడ భోజనం చేశారు. ఇంకొక అద్భుతమైనటువంటి సంఘటన చెప్తాను హోలీ నివేదనకు సంబంధించి, హైదరాబాద్లో జరిగిందే ఇది. ఒక ఆవిడ baba పట్ల ప్రేమతోటి ఏం చేసిందంటే, అన్నీ కూడా కిలో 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 స్వీట్లు, ఒక 5 కిలోల స్వీట్లు బాబాకు మంచిగా ఒక అరకిలో పరమాన్నం భోజనం ఇవన్నీ వండింది. ఇవన్నీ ఉదయాన్నే 5:30 నుంచి లేచి అవన్నీ చేస్తూ ఉంది. 8 గంటలకు ఒక సంశయం వస్తుంది, ఇన్ని వండాను కదా, బాబాకు నివేదించిన తర్వాత వీటిని ఎవరికి పెట్టాలి, నేను ఎవరిని పిలవలేను, ఇప్పటికిప్పుడు పిలిస్తే ఏమనుకుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా పక్క ఇంటికి సంబంధించినటువంటి ఒక ఆవిడ వచ్చి ఒక విషయాన్ని అడుగుతుంది. అమ్మా, మా పెద్దమ్మాయికి ఈరోజు పెళ్లి చూపులు, చిన్నమ్మాయికి కాస్త ఇబ్బంది ఉండడం వల్ల మా ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకోలేకపోతున్నాం. వాళ్ళు కాస్త శుచి మడి ఆచారం కలిగినటువంటి వారు, తర్వాత తెలిస్తే ఇబ్బంది అవుతుంది. మా అమ్మాయి నెలలో ఉంది కాబట్టి మీ ఇంట్లో పెళ్లి చూపులు పెట్టుకుంటామని అన్నారు. అయ్యో దాందే ఉండని తప్పకుండా అంటే, ఈ పెళ్లి చూపులకు వచ్చేటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి స్వీటు హాటు అన్నీ మేమే తీసుకొస్తాము, మార్కెట్ పంపిస్తారు మా అబ్బాయిని అంటే, అస్సలు పంపించొద్దమ్మా, ఈరోజు మా ఇంట్లో హోలీ నివేదన వ్రతం జరుగుతుంది. ఈ విధంగా సాయి టీవీ వారు ఒక 5-6 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. ఈసారి ఎందుకో నాకు నా ఇంట్లో పెట్టుకోవాలనిపించింది, ఎవరు వస్తారా అని చెప్పి నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నిజంగా వచ్చేటువంటి వాళ్ళు పెళ్లి చూపుల కోసం వచ్చేటువంటి వాళ్ళు కాదు, స్వయంగా baba పంపుతున్నటువంటి baba స్వరూపాలు వాళ్ళు. తప్పకుండా మా ఇంట్లోనే మీరు పెళ్లి చూపులు పెట్టుకోమన్నారు. సరిగ్గా వాళ్ళు నివేదన జరుగుతున్నటువంటి సమయంలో వస్తారు. ఆ పెళ్లి చూపులకు వచ్చినటువంటి అబ్బాయి తల్లికి baba అంటే పంచప్రాణాలు. అక్కడ వ్రతాన్ని, sai టీవీలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని చూసి తను ఒక్కసారిగా తనువు పులకరించిపోయి తనకు తాను మైమర్చిపోయి సోఫాలో పడిపోతుంది. అందరూ కంగారు పడిపోయారు, ఏం జరిగింది ఏం జరిగిందని చెప్పి. తర్వాత ఆవిడకు మంచినీళ్ళు తాపించి లేపి సోఫాలో కూర్చోబెడితే, నిన్నటి రోజు స్వప్నంలో నేను ఏదైతే చూశానో ఆ దృశ్యం ఇక్కడ నాకు సాకారమైంది. మా అబ్బాయికి ఇప్పటి వరకు 20-30 సంబంధాలు చూసాం, జాతకాలని, రకరకాలైనటువంటి గోత్రాలని, ఇవి గలవాలని అవి గలవాలని చూసాం మా పిడివాదంతో. కాబట్టి అమ్మాయిని చూడకముందే నేను చెప్తున్నాను, ఈ సంబంధం తప్ప నేను ఏ సంబంధము చూడను. ఇంకా మా అబ్బాయికి ఈ అమ్మాయినే ఫిక్స్. ఈ విషయంలో నేను జాతకాలు ఇతరత్ర ఏవి నేను పట్టించుకోను. బాబాయే స్వయంగా నాకు స్వప్నంలో చూపెట్టినటువంటి దృశ్యం ఇక్కడ నాకు కనిపించింది అని చెప్పి ఆవిడ ఎంతో సంతోషించింది. అందరూ కూడా ఆ రోజు అక్కడ తృప్తిగా భోజనం చేసి, అందులో ఒక పెద్ద మనిషి అంటారు, అంటే సంబంధము గతికితే అతకదంటారండి, ఇక్కడ మేము భోజనం చెయ్యము అన్నారు. ఇది ఎవరి భోజనం అండి? ఇది baba పెట్టించినటువంటి భోజనం, మనం చేయాలని చెప్పి అబ్బాయి తల్లి అందరినీ తన పక్కన కూర్చోబెట్టుకొని ఆ రోజు అక్కడ విందు చేసి, ఇదే నాకు అసలైనటువంటి వివాహ విందు అని చెప్పి సంబంధం కుదుర్చుకొని వెళ్ళిపోతుంది. అంటే baba ఏదో ఒక రూపంలో వస్తారని చెప్తాను కదా, ఖచ్చితంగా ఇప్పటి వరకు హోలీ నివేదన పెట్టుకున్నటువంటి వాళ్ళకు baba ఏదో ఒక రూపంలో వచ్చాడు. అదే మన జీవితానికి గొప్ప తృప్తి, అంతకంటే ఆనందం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఈ హోలీ నివేదన అనేటువంటిది మనం బాబాను ఆ రోజు మన ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి దక్షిణ ఇచ్చి సగౌరవంగా బాబాను మనం చూసుకోవడం అనేటువంటిది హోలీ నివేదన. వరాల సాయి మందిరంలో కూడా అద్భుతంగా జరుగుతుంది. వీలున్నటువంటి వాళ్ళందరూ వరాల సాయి మందిరానికి రండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రపంచంలోనే ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఇక్కడ ఆవిష్కారం కాబోతుంది. ప్రపంచంలో ఈరోజు హేమాడ్ పంత్ విరచిత సచ్చరితను అనేక మంది పారాయణ చేస్తూ ఉంటారు. ఆ పారాయణ చేస్తున్నటువంటి సందర్భంలో సచ్చరితలో baba సజీవ రూపాన్ని అంత స్పష్టంగా మనకు అనుభవం అయ్యేలాగా హేమాడ్ పంత్ రాశారు. మరి ఆయన యొక్క సజీవ రూపాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఆ కార్యక్రమానికి మీరందరూ కూడా తప్పకుండా రండి. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.